సభ అధ్యక్షులు, 25 సంఘాల అధ్యక్షులు, 20 సంఘాలు ఏంటన్నా నాకు అనుమానం వచ్చి వారిని అడిగాను. దాదాపు వివిధ రంగాల్లో సేవలు అందిస్తున్న సంఘాలన్నింటినీ కూడా ఏకం చేసి ఐక్యంగా పురోగమనం చేస్తున్న గొప్ప వ్యక్తి శ్రీ అమరావతి కృష్ణారెడ్డి గారు. గతంలో కూడా వారి అధ్యక్షతనే ఇక్కడ సమావేశంలో పాల్గొనడం జరిగింది. ప్రత్యేకించి ఈ రోజున Andhra Pradesh aqua culture development authority chairman ఆయన నాకు తెలుగు రాదని చెప్పారు, కానీ అది ఆయన చెప్పనుంటే బాగుండేది అనిపించింది. ఎందుకంటే చక్కటి తెలుగు, అందులో నెల్లూరు మాండలికతతో కూడిన సామాన్య జనం నోట పలికే అద్భుత పదాలన్నీ కూడా ఆయన ప్రసంగాల్లో మనకు వ్యక్తం అవుతుంది. నాకు తెలిసినంత వరకు ఆయన తెలియదు, కానీ ఆయన అభిమానం మాత్రం అసంఖ్యాకంగా ఉంటుంటుంది ఆంధ్రదేశం అనుకుంటే వారు నేను కూడా, ఎందుకంటే మీ అంతమైన సీరియస్ వారేమనుకోరు. ఎంత సీరియస్ విషయం కాబట్టి ఆహ్లాదకరంగా చెప్పాల్సిన శక్తి మాత్రం మన ఆనంద వెంకటరామారెడ్డి గారికి ఉంది. అలాగే శ్రీమతి కె కుసుమ కుమార్ గారికి, అలాగే మిత్రులు డాక్టర్ జీవి పూర్ణచంద్ర గారికి, అలాగే పెద్దలు పూజ్యులు శ్రీ కోసూరు బాలయ్య గారికి, పెద్దలు శ్రీ శివకుమార్ గారికి, శ్రీ కోసూరు రత్నం గారికి, శ్రీ ఈతకోట సుబ్బారావు గారికి, చేసిన సాహితీ మిత్రులకు, సాహితీవేత్తలకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం. ఈ రోజున విశాలాక్షి సాహిత్య మాసపత్రిక ఈ 16వ వార్షికోత్సవంలో పాల్గొనడం నాకు అత్యంత ఆనందదాయకంగా ఉంది. ఎందుకంటే ఇవాళ సాహిత్య పత్రికలు లేవు. ఉత్తమ సాహిత్యాన్ని వెలుగు చూసేందుకు అవకాశాలు లేని పరిస్థితి. ప్రత్యేకించి ఈనాడు లాంటి రామోజీరావు గారు లాంటి వారే ఆ తెలుగు వాళ్ళకి కానివ్వండి, చిత్రాలు విపుల కానీ అవి కూడా మూసేసిన పరిస్థితి వచ్చింది. అలాంటి స్థితి వల్ల ఆంధ్రదేశంలో ఉన్న సమయంలో కోసూరు రత్నం గారి యొక్క సారథ్యంలో, ఈతకోట సుబ్బారావు గారి సంపాదకత్వంలో ఈ విశాలాక్షి పత్రిక మొత్తం యావత్తు తెలుగు జాతికి గర్వదాయకంగా వెలువడటం మనందరికీ కూడా ఆనందదాయకం. వారు ఎక్కడెక్కడి నుంచి వచ్చారు? బాంబే నుంచి వచ్చారు, అనేక ప్రాంతాల నుంచి వచ్చారు, ఉభయ తెలుగు రాష్ట్రాల నుంచి వచ్చారు. ఎంతమంది సాహితీవేత్తల్ని ఇవాళ ఏకం చేయటం, వారి రచనలు ప్రచురించి వారి యొక్క సాహిత్యాన్ని మనందరికీ అందజేయడంలో విశాలాక్షి పత్రిక చేసిన సేవ చిరస్మరణీయమైందని చెప్పి మాత్రం మనం తెలుస్తుంది.
ఎందుకంటే ఈ రోజున ఇవాళ దినపత్రికలు కూడా సాహిత్యం కొరవడిన పరిస్థితి వచ్చింది. భారత లాంటి పత్రికలు ఇవాళ లేవు. ఒక మొన్న కూడా రాసేందుకు తగ్గ వ్యక్తులు కొరబడుతున్న పరిస్థితి వచ్చింది. అంతేకాకుండా ఇప్పుడు భాష గురించి మాట్లాడారు. మన దురదృష్టవశాత్తు ఏమైందంటే తెలుగునాట తెలుగు అక్షరాలు నేర్వని జాతిని వాళ్ళు మనం తయారు చేస్తాం. దాని గురించి ఎవరు కూడా ఆలోచిస్తున్న పరిస్థితి లేదు. ఎందుకంటే మన భాషాపూర్వకంగా ఏర్పడే జాతి. ఎప్పుడైతే భాష నశిస్తూ అప్పుడు జాతి నశిస్తున్న సత్యం మాత్రం ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి, ముఖ్యంగా ప్రభుత్వం కూడా తెలుసుకోవాలని చెప్పి మాత్రం సందర్భంగా కోరుతున్నాను. మనం వాడుకలో మాట్లాడుతాం తెలుగు, కానీ రాయటం కూడా చాలా ప్రధానమైన అంశం. రాయటం నేర్పేది ఎక్కడ? పాఠశాల. ఆ పాఠశాలలో తెలుగు అంతంత మాత్రంగా ఉన్నప్పుడు వాళ్ళు రాసే పరిస్థితులు ఉండవు. అంటే ఈ విషయాన్ని వాళ్ళ ప్రభుత్వాలు గమనించాల్సిన అవసరం ఉంది. మళ్ళీ తిరిగి కనీసం 1 నుంచి 5వ తరగతి వరకైనా తెలుగులో ఖచ్చితంగా తెలుగు మాధ్యమంలో బోధించాలని నా కోరిక అని చెప్పి మాత్రం మనం చేస్తాం. దీంట్లో భయపడాల్సిన అవసరం లేదు. మరి ఇంగ్లీష్ గురించి ఏదో అది పేదవాళ్ళ దూరం అయిపోతుంది, పెద్దవాళ్ళు ఇంగ్లీష్ చదువుతున్నారన్న ఒక వాదన అయితే వినిపిస్తున్నమాట వాస్తవం. అదిగా దాంట్లో కూడా వాస్తవం లేకుండా లేదు. అయితే ఏంటంటే ప్రభుత్వం తలుచుకుంటే పెద్దవాళ్ళే పేదవాళ్ళని కూడా ఏకం చేయగల శక్తి ఉంటుంది. వాళ్ళ ప్రైవేట్ విద్యా సంస్థ, కార్పొరేట్ విద్యా సంస్థలు కూడా నియంత్రించే శక్తి ప్రభుత్వం లేదా అని చెప్పి అడుగుతున్నాను. ఖచ్చితంగా ప్రైవేట్ కార్పొరేట్ సంస్థల మీద ఆధిపత్యం తీసుకోవాలి. ఖచ్చితంగా భాష నేర్పించే స్థితి మాత్రం రావాల్సిన అవసరం ఉంది. ఆ దిశలో ప్రభుత్వం ఆలోచన చేయాల్సిన ఆవశ్యకత ఎంత. ఎందుకంటే ఎప్పుడో నేను దాదాపు 10 ఏళ్ల క్రితం నేను 1 నుంచి 10వ తరగతి వరకు తెలుగు విధిగా బోధించాలని చెప్పి అసెంబ్లీలో ఆనాడు ఆ ప్రతిపక్షంలో ఉండి అనధికార తీర్మానం ప్రవేశపెట్టడం, దాని ప్రభుత్వం ఒప్పుకొని ఆ రోజున ఉత్తర్వులు ఇచ్చింది. ఆ ఉత్తర్వులు ఎక్కడ అమలయ్యాయి? ప్రభుత్వ పాఠశాల మాత్రం అమలయ్యాయి. కానీ ప్రైవేటు కార్పొరేట్ పాఠశాల అమలు చేయలేదు. దాని మీద ప్రభుత్వం దృష్టి పెట్టలేదు. తత్ఫలితంగా ఇవాళ ఈ పరిస్థితి ఏర్పడిందన్న విషయం మాత్రం మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం. అందుకు విద్యా విధానం మాత్రం ఇవాళ ఖచ్చితంగా తెలుగు బోధన ఉండాలి. తెలుగులో వాళ్ళని ఇందాక వెంకటరమణారెడ్డి గారు చెప్పారు, వారి బంధువుల పిల్లలు అమెరికా నుంచి వచ్చి వారు చక్కగా మగపిల్లలు భాష మీద పటుత్వాన్ని సాధించారు, ఆడపిల్లలు చక్కగా నాట్యం నేర్చుకున్నారు. నిజం, ఆ వాస్తవం. ఎందుకంటే అమెరికా వెళ్ళో ఇవాళ మనబడి ద్వారా కొన్ని వేల మంది పిల్లలు ఇవాళ పద్యాలు రాసే శక్తిలో వారు తెలుగుని నేర్చుకుంటున్నారు. అది గొప్ప విశేషం. అలాగే ప్రతి ఆడపిల్ల కూడా అక్కడ కూచిపూడి నృత్యం నేర్చుకుంటున్నారు. ఏంటి దీంట్లో ఎందుకు నేర్పిస్తున్నారు పిల్లలకని ఒకసారి నేను ఒక ఆయన అడిగితే అమెరికాలో మాకు ఇక్కడ మా పిల్లలకి తెలుగు గురించి అవగాహన లేదు, అలాగే తెలుగు సంస్కృతి సాంప్రదాయాలు అంటే వాళ్ళకి తెలియదు. అంచేత కూచిపూడి నృత్యం నేర్పిస్తే ఆ పాట ద్వారా తెలుగు ఎంత మొదలైందన్నది వాళ్ళు గుర్తిస్తారు. ఆ వేషధారణ ద్వారా మన తెలుగు యొక్క వేషధారణ ఎలా ఉంటుందన్నది వాళ్ళు తెలుసుకుంటారు. అంచేత మేము కూచిపూడి నృత్యం నేర్పిస్తే తద్వారా మన తెలుగు భాషని సంస్కృతిని నేర్పడానికి, వారికి అవగాహన కలిగించడానికి కూచిపూడి నృత్యం ప్రత్యేకంగా నిలిచిందని చెప్పి వారు చెప్పడం జరిగింది. అంచేత వాళ్ళని తపన పడుతున్నారు. ఇతర రాష్ట్రాలకు ఇతర దేశాలకు వెళ్ళినప్పుడు చాలా సంతోషం అనిపిస్తుంది, కానీ స్వరాష్ట్రంలో వచ్చినప్పుడు మాత్రం చాలా బాధాకరమైన పరిస్థితి. ఈ స్థితి తొలగాలని చెప్పి మాత్రం మనసారా కోరుకుంటే తొలగించగల శక్తి మాత్రం ఇక్కడ కూర్చున్న రచయితల మీద ఉందని చెప్పి మాత్రం మనం చేస్తాం. ఎందుకంటే హనుమంతుడికి తన బలం తెలియదు, అలాగే రచయితలకు తన బలం తెలియదు. సమాజాన్ని మార్చగల శక్తి ఒక రచయితలకు మాత్రం ఉన్న విషయం మాత్రం సదా గుర్తుంచుకోవాలని చెప్పి నేను కోరుతున్నాను. ప్రభుత్వాన్ని కానివ్వండి, ప్రజల్ని కానివ్వండి, చైతన్యం చేయగల శక్తి కేవలం రచయితలకు మాత్రమే ఉంటుంది. అది మాత్రం ప్రతి ఒక్కరు కూడా గమనించాల్సిన అవసరం ఉంది. మరి కందుకూరి వీరేశలింగం గారు కానివ్వండి, లేదా గిడుగు రామమూర్తి పంతులు గారు కానివ్వండి, వీళ్ళందరూ కూడా గురజాడ అప్పారావు కానివ్వండి, వీళ్ళందరూ కూడా సాహిత్యం ద్వారానే సమాజాన్ని ప్రభావితం చేస్తారు. సాహిత్యం ద్వారా సంస్కరణల్ని తీసుకొచ్చారు, అనేక మూఢాచారాలను తొలగించారు, ప్రభుత్వాన్ని కదిలించారు. ఆ రోజున వ్యవహారిక భాషకు పట్టం కట్టేలాగా ప్రభుత్వాలు తలవంచారు. ఈ రకంగా మన పెద్దల యొక్క సాహిత్యవేత్తల కృషి మనం గమనించి మనం కూడా ఏం తక్కువ కాదు, మనం కూడా ఎంతో కొంత సమాజాన్ని ప్రభావితం చేయాలని చెప్పిన ఆలోచన ప్రతి ఒక్క సాహితీవేత్త చేయాలి. అందులో మనం కథలు రాస్తున్నాం, నవలలు రాస్తున్నాం, లేదా కవితలు రాస్తున్నాం, కానీ అది చదివే తరాన్ని కూడా మనం తయారు చేసుకోవచ్చు. ఇవాళ గ్రంథాలయాలకు వెళ్ళే పరిస్థితి లేదు. పిల్లల్ని చదివించే స్థితి ఇవాళ మనం తీసుకురావాల్సిన అవసరం కూడా ఎంతైనా ఉంది. ఈ రకంగా అనేక సమస్యలు వల్ల ఉన్నాయి మనకు జాతి పరంగా. వాటన్నిటిని కూడా మనం అధిగమించడానికి వాళ్ళ రచయితలు చాలా చక్కటి రచనలు చేయాలి. సమాజాన్ని లో ఒక మార్పు తీసుకురావడానికి మీ రచనలు దోహదపడాలని చెప్పి నేను కోరుకుంటూ, అందుకు ఇవాళ భూమికే ఇవాళ విశాలాక్షి పత్రిక నిలవటం మనందరికీ కూడా ఆనందదాయకమైన విషయం. ఈతకోట సుబ్బారావు కూడా మంచి కవి. ఆయన దీర్ఘ కవిత గాంధీ గారి మీద రాశాడు, దానికి ముందు పాటు కూడా రాసుకుంటున్నారు. అంతే కాకుండా అన్నిటికన్నా నాకు అభిమానం అంటే నెల్లూరు చరిత్రని ఆయన సులభంగా అందరికీ తెలియజేసే విధంగా రాశారు. ఆ పుస్తకం కోసమే ఇక్కడ ఆవిష్కరించారు. ఎందుకంటే నెల్లూరు సామాన్యమైంది కాదు. నెల్లూరు సాహిత్య సేవ తెలుగు జాతి చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించబడిందని చెప్పి మాత్రం మనం దయచేసి.
మన మా బోర్డులందరికీ కూడా ఆదర్శప్రాయులు డాక్టర్ బెజవాడ గోపాలరెడ్డి గారు. రాజకీయాల్లో ఉంటూ సాహిత్య సేవ చేయొచ్చు అని చెప్పి నిరూపించిన మహోన్నతుడు గోపాలరెడ్డి గారు. ఆయన అన్ని గొప్ప పదవులు చేయొచ్చు, ముఖ్యమంత్రి చేయొచ్చు, లేకపోతే కేంద్ర మంత్రి చేయొచ్చు, లేకపోతే గవర్నర్ చేయొచ్చు, ఏం చేసినా కూడా ఆంధ్రప్రదేశ్ సాహిత్య అకాడమీ మాత్రం ఆయన వదిలిపెట్టాలి మాత్రం గుర్తుంచుకోవాలి. ఎందుకంటే వాటన్నిటికంటే మిన్నదైంది ఆంధ్రప్రదేశ్ సాహిత్య అకాడమీ అని చెప్పి ఆ అధ్యక్ష పదవి మాత్రం ఆయన ఎండిపెట్టుకుంటే దాన్ని వృద్ధి చేసిన వ్యక్తి గోపాలరెడ్డి. ఆ రోజుల్లో పెద్దలందరికీ నాకు పరిచయం ఉంది. మా నాన్నగారితో నేను నెల్లూరు వచ్చినప్పుడల్లా మరుపూరి కోదండరామరెడ్డి గారు కానీ లేదా వీళ్ళందరూ కూడా కలుసుకోవటం జరిగేది. చాలా మంది పెద్దలు నాకు ఆ తరం వాళ్ళు తెలుసు. అన్నిటికంటే కూడా ఇవాళ మామిడి కృష్ణమూర్తి గారి గురించి చెప్పారు. మామిడిపూడి వెంకటరంగయ్య గారు తెలుగు జాతిలో అంత విద్యావేత్త మరొకరు లేరు. ఆయన స్థానాన్ని ఇంతవరకు నా తెలిసిన ఎవరు భర్తీ చేయరు. అంత గొప్ప వ్యక్తి మామిడిపూడి వెంకటరంగయ్య గారు. వారి సోదరుల కుమారుడు మా కృష్ణమూర్తి గారు, వారు కూడా మా నాన్నగారితో కలిసి పనిచేశారు. వారు ఈ రోజున ఇక్కడ విశాలాక్షి విరజల్లుల పేరిట ఈ వారి తండ్రి గారైన మామిడిపూడి రామకృష్ణ గారి పేరిట ఈ కార్టూన్ల పోటీలు నిర్వహించి ఆ కార్టూన్లన్నీ కూడా ఈ రోజున చక్కటి గ్రంథంగా రూపొందించి ఈ రోజున విడుదల చేసే అవకాశం కల్పించినందుకు కృష్ణమూర్తి గారి పని హృదయపూర్వక సందర్భంగా నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను, అభినందనలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే కార్టూన్ అంటే సామాన్యంగా ఎంతో ఆ కార్టూన్ వేసేవాడికి సమాజంలో ఉన్న ఏదైతే లోటుపాట్లు ఉంటాయో ఆ లోటుపాటుని సున్నితంగా ఎత్తి చూపి శక్తి కార్టూనిస్ట్. కార్టూన్ ఈ రోజున సమాజ జీవనానికి చిత్రంలో సమాజంలో ఏవైతే తప్పులు జరుగుతున్నాయో ఒప్పులు జరుగుతున్నాయో అన్ని కూడా చక్కగా చెప్పగల శక్తి కార్టూన్ కూడా. మనం ఎంత పెద్ద కథ రాయొచ్చు, కొన్ని పేజీలు రాయొచ్చు, కానీ ఒక కార్టూన్ వల్ల లక్ష మెదళ్ళకి అది కలయిక అనిపిస్తుంది. మేల్కొల్పేయచ్చు. అంటే కార్టూన్కి ఒక ప్రసిద్ధి ఉంది. అలాగే రాజకీయ వ్యంగ్య కార్టూన్లు అయితే చెప్పనక్కర్లేదు, కానీ రాజకీయ వ్యంగ్య కార్టూన్లు ప్రోత్సహించిన వ్యక్తి మాత్రం పండిట్ జవహర్లాల్ నెహ్రూ. శంకర్ గారు ఆయన మీద ఎన్ని కార్టూన్లు ఇస్తాయి చూసి ఆయన ఆస్వాదించాడు తప్ప ఆయన తీసుకుని జైల్లో పెట్టారు. కానీ గత ప్రభుత్వాలు ఎవరో ఒక కార్టూనిస్ట్ మాత్రం జైలు పాలు చేయాలని ప్రయత్నం చేస్తే పాపం కోర్టు వాళ్ళు ఖండించి ఆయన అరెస్ట్ చేయడం, అదే ఆయన కోర్టులో పెట్ట జైలు పంపారు. ఎందుకంటే ఆ రోజుల్లో అందరూ కూడా రాజకీయ నాయకుల మీద చాలా కార్టూన్లు వేసేవారు. బ్రహ్మానంద గారి మీద ఎన్ని కార్టూన్లు వచ్చాయి చెప్పుకోవటానికి వీల్లేదు. ఆయన నవ్వుతే ఇంకా ముఖ్యంగా జడ్ చేస్తే పోతే ఎటు చేస్తే పోతే దాన్ని నవ్వుతా అనేవారంటే తప్ప ఎవరు కూడా కార్టూనిస్ట్ని తప్పట్ల. వాళ్ళు వేయకపోతే వాళ్ళకేదో అనిపించింది. అంటే రాజకీయ వ్యంగ్య కార్టూన్ మన ఆనాటి నాయకులందరూ ఆస్వాదించారు. ఈనాటి నాయకులు దాన్ని కక్షపూరితంగా తీసుకున్న పరిస్థితి వచ్చేది పొరపాటు. ఎందుకంటే ఉన్న విషయాన్ని గుర్తు చేయటం జరిగితే, నేను ఆంధ్రజ్యోతిలో ఒకప్పుడు బ్రహ్మానందరెడ్డి గారి మీద ఎన్ని కార్టూన్లు వచ్చాయో చెప్పడానికి, బ్రహ్మం గారి తత్వాలు, సిద్ధయ్య గారు ఇదని చెప్పి మోహన్ రెడ్డి, సిద్ధారెడ్డి బొమ్మలు రోజు వచ్చే కార్టూన్. అలాగే ఎన్టీ రామారావు గారికి అనుకూలంగా వ్యతిరేకంగా ఈనాడులో కార్టూన్ వచ్చే శ్రీధర్ కార్టూన్. ఏంటంటే అక్కడ ఉన్న పరిస్థితులు బట్టి చాలా చక్కగా కార్టూన్లు వేస్తాం. కార్టూన్ ద్వారా సమాజాన్ని ఒక మార్పు తేవాలని చెప్పిన యోచన కార్టూన్స్ చేశారు. అలాంటి కార్టూన్లు అన్ని కూడా వారు సంకలనం చేసి దీన్ని ఇక్కడ గ్రంథ రూపంలో తీసుకురావడం చాలా ఆనందదాయకమైన విషయం. ఏదైనా కౌశలరత్నం గారు ఒక పక్కన వృద్ధుల ఆశ్రమం నిర్వహిస్తారు, మరో పక్కన విశాలాక్షి పత్రిక లాంటి గొప్ప పత్రికకి వెనుదలగా నుంచి ప్రచురణకి ఆయన దోహదకారిగా నుంచి ఇవాళ సాహిత్యాన్ని కూడా అజరామరం చేస్తున్నందుకు, సేవ చేస్తున్నందుకు వారిని నేను హృదయపూర్వకంగా నేను ఈ సందర్భంగా అభినందన చేస్తున్నాను. ఎప్పుడు కూడా సాహిత్యం కానివ్వండి, లలిత కళలు కానివ్వండి, వాటిని పోషించేవారు కావాలి. పూర్వకాలంలో రాజులు పోషించేవారు, ప్రభుత్వం కొంతవరకు పోషిస్తుంది, కానీ వదాన్యులు వీటిని నిలబెట్టాల్సిన అవసరం ఉంది, వీటిని పరిపోషించాల్సిన బాధ్యత ఉంది. అలా బాధ్యత ఇచ్చిన వాళ్ళు మా కృష్ణారెడ్డి గారు కానివ్వండి, లేదా రత్నం గారు కానివ్వండి, వీరందరూ కూడా నిజంగా వాళ్ళు వదాన్యతతో, వారి చేయూతతో ఇవాళ మన తెలుగు సాహిత్యం, తెలుగు లలిత కళలు మరింతగా ముందుకు వెళ్ళాలని చెప్పి నేను మనసారా కోరుకుంటూ, ఇవాళ 16 సంవత్సరాలు అంటే యుక్త వయసులో వచ్చింది, ఇది ఇంకా మరింతగా ముందుకు సాగాలి అని చెప్పి నేను కోరుకుంటూ, ఇవాళ అది ఇందాక వస్తా అనుకున్నాం ఎన్ని పత్రికలు ఉన్నాయి సాహిత్యంలో అని చెప్పి ఒకటో రెండో పత్రికలు కనపడుతున్నాయి. నాకు చివరికి ఏంటంటే అక్కడ పాలపిట్ట ఒకటి ఉంది తెలంగాణలో, మరి ఆంధ్రాలో విశాలాక్షి ఉందని చెప్తున్నాను పూర్ణచంద్ర. అంచేత ఈ పత్రిక చక్కటి కథలు అందిస్తుంది. తర్వాత అన్నిటికంటే విద్యాసాగర్ లాంటి గొప్ప ఐఏఎస్ ఆఫీసరు ఆయన యొక్క ఆత్మకథని విశాలాక్షి పంపుతున్నాయంటే విశాలాక్షి యొక్క ఘనత ఏంటో మనం అర్థం చేసుకోవచ్చు. అలాంటి గొప్ప గొప్ప రచయితలందరూ కూడా దీంట్లో పాలు పంచుకుంటున్నారు. ఈ పత్రిక యొక్క విశిష్టతను గుర్తించారు. ఆ రకమైన ఒక చిరకాలంలోనే ఒక మంచి సాహిత్య పత్రిక, వాళ్ళ సాహిత్య పత్రిక లేని లోటును తీర్చిన పత్రిక విశాలాక్షి నిలిచినందుకు నేను హృదయపూర్వకంగా సంపాదకులు సుబ్బారావు గారిని, అలాగే అన్నిటికంటే ఆయన సంపాదకత్వం అంత తేలికగానే దాన్ని ప్రచురించడం, దాన్ని నిర్మించడం అది కష్టమైంది. ఆ బాధ్యత నడుస్తున్న కోసు రత్నం గారిని హృదయపూర్వకంగా అభినందన. నా తరఫునే కాదు, యావత్ తెలుగు జాతి తరఫున, యావత్ సాహిత్య లోకం తరఫున నేను అందజేస్తూ సెలవు తీసుకున్నాను.